నమస్తే, welcome to AP TS News. నిత్యం అన్నంలో పురుగులతో పాటు తాను పట్టిన వాటర్తో నిత్యము గడపవలసిన పరిస్థితి ఎవరికైనా చెప్దామన్నా వంట కుక్కు పార్వతమ్మకి భయపడి ఎవరికి చెప్పలేని పరిస్థితి. ఈరోజు కొట్టడం తిట్టడంతో తట్టుకోలేక ఈరోజు బయటపడిన బాలికల హాస్టల్ వార్డెన్ కనకేశ్వరి ఆరోగ్యం పరిస్థితి బాగాలేకపోవడం వలన వంట కుక్కు పార్వతమ్మ పెత్తనం చెలాయించి తన హాస్టల్ పాత్రలతో పాటు వంటకు సంబంధించి అన్ని పనులు చేయించుకోవడం కాక తన కాళ్ళు పట్టించుకోవడం, ఇంట్లో పనులు కూడా చేయించుకుంటుందని బాలికలు తెలియజేశారు. చెప్పిన పని చేయకపోతే రోజు కొట్టడం తిట్టడం జరుగుతుందని తెలియజేశారు. ఇక ఇప్పటికైనా అధికారులు స్పందించి నాణ్యమైన భోజనము, త్రాగునీరు కల్పించి వంట కుక్కు పార్వతమ్మ పైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వార్డెన్ గారికి వండిన స్టాఫ్కి వండిన వంట ఇది. పరిస్థితులు అయితే చాలా
మధ్యాహ్నం వండింది రెండు పూటలు చేశారు. అది కూడా సాంబార్ కూడా సరిపోలేదు నిన్న. ఆ సాంబార్ కూడా పప్పు ఉండదు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు వరలక్ష్మి, సిఐటియు జిల్లా కార్యదర్శి. ఈరోజు అనకాపల్లి జిల్లా చోడవరంలో అన్నవరంలో ఉన్నటువంటి బీసీ గర్ల్స్ హాస్టల్ ఏదైతే ఉందో, బీసీ గర్ల్స్ హాస్టల్లో మెనూ ప్రకారం భోజనాలు పెట్టలేదని చెప్పేసి పిల్లలు ఒకటి రెండు సార్లు మాకు చెప్పడం జరిగింది. చెప్పిన దాని ప్రకారం ఒకసారి వేళ ఆదివారం కదా అలా వెళ్దాం అని చెప్పేసి ఈరోజు హాస్టల్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన విషయాలు చాలా విషయాలు, అంటే పిల్లలకి మెనూ ప్రకారం భోజనాలు పెట్టకపోవడం ఒక భాగం, భోజనాలతో పాటు అక్కడ కనీసం వాళ్ళు స్నానం చేస్తున్నటువంటి వాష్రూమ్స్కి ఒక డోర్లు లేవు. కనీసం నైట్ టైం వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలంటే లైట్లు లేవు. లైట్లు కానీ డోర్లు కానీ ఏమీ లేకపోగా అత్యంత దారుణంగా ఈరోజు ఆ వాష్రూమ్స్ ఉన్నాయి. రెండోది, అక్కడ డ్రైనేజీలు వీళ్ళే క్లీన్ చేసుకోవాలి. వాటర్ ట్యాంక్ కూడా వారానికి ఒకసారి వీళ్ళే వెళ్ళి వాటర్ ట్యాంక్ వాళ్ళు పైకి ఎక్కి ఆ చీపురుతో కడిగి వాటర్ ట్యాంక్ క్లీన్ చేయాలి. అలాగే మొత్తం హాస్టల్ మొత్తం గార్డెన్ కూడా, గార్డెన్తో సహా హాస్టల్ మొత్తం వీళ్ళే క్లీన్ చేసుకోవాలి.